నేనే నేనే అయినా నేను ఎందుకు చెప్పాలి నా గురించి?
నా నువ్వే నువ్వే
నువ్వు ఎందుకు నన్ను సెకండ్ అడుగుతున్నావు? నేను చెప్పను, అలిగాను. నాకేం
నువ్వు ఏంజల్ కదా!
చెప్పవా? అయిపోయింది.
అంటే ఏ time
నెక్స్ట్ క్వశ్చన్, next question చేసి
నో.
any time you are an angel.
ఓ అయితే ఇప్పుడు చెప్తాను నేను.
Biscuit biscuit
Biscuit biscuit.
ఓ బిస్కెట్ అయితే పర్లేదు, క్రీమ్ బిస్కెట్ అనేది ప్రాబ్లం.
అదే బిస్కెట్ ఎక్కడ వినిపిస్తుంది?
సో ఏంటంటే ఎస్ అందరికి తెలిసినట్టు నేను కాజల్. కాకపోతే చాలామందికి తెలియంది ఏంటంటే, అదే చాలామందికి ఏం తెలియదు అంటే నేను ముస్లిం అని చాలామందికి తెలియదు.
మీ రియల్ నేమ్ కాజలేనా?
అంటే తెలుగు చాలా స్పష్టంగా మాట్లాడతాను కదా, సో అందరూ అందరూ హిందూ అనుకుంటారు.
ఓకే. చాలా.
అంటే స్టార్టింగ్లో వచ్చినప్పుడు తెలుగు తెగుల్లా ఉండేది, దాన్ని తెలుగులా చేసేయడానికి టైం పట్టింది.
కాదు, లేదు లేదు, నో నో నో. ఒకవేళ తెలుగు అంత స్పష్టంగా లేకపోతే జెమినీ అనేది ఒక బ్రాండ్, సో వాళ్ళు తీసుకునేటోళ్ళు కాదు.
హ్మ్.
సో అది. అండ్ నా పూర్తి పేరు వచ్చేసి తబస్సుం పర్వీన్.
హ్మ్.
అది చాలామందికి పలకడం రాదు, పేరుని కూనీ చేసేస్తారు.
హ్మ్.
అందుకే స్క్రీన్ నేమ్ కాజల్ పెట్టాను.
అంటే నీ ఓన్‌గా పెట్టుకున్నావా నేమ్?
లేదు, యాక్చువల్లీ ఛానల్ వాళ్ళు పెట్టారు.
హుహు. ఏ ఎందుకలా?
I don't know, might be కాదు, మైట్ బి కాజల్ అంత ఫేమస్ అవ్వాలనేమో మరి తెలీదు.
అంటే చిన్నప్పుడు నామకరణం చేయలేదంట, చాలా వాళ్ళు చేసేసారు.
You never know.
oh!
Joke రా భయ్, అది జోక్
అంతేనా రీజన్?
ఆ జోకా అయితే నవ్వుతా, కితకితలు పెట్టుకొని మరి నవ్వుతాను నేను.
తీసుకోవాలి. ఓకే.
చాలా నేమ్ కూడా చేంజ్ చేస్తారా యాంకర్స్‌కి?
అండ్ అంటే చాలామంది చే చేంజ్ చేస్తారు కదా, అంటే యాక్చువల్ నేమ్ ఒకటి ఉంటుంది అండ్ స్క్రీన్ నేమ్ ఒకటి ఉంటుంది కదా, సో అలాగా రీజన్ రీజన్ ఏం లేదు.
అదే ఒక రీజన్ ఏదో ఉంటుంది. మీ రీజన్ ఏంటి?
నా పేరు యాక్చువల్గా ఇప్పుడు ఒకసారి మీరు పలికి చూడండి,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
నేనైతే తబ్బు అంటాను.
అట్లా అని అందరు అనలేరు కదా.
నార్మల్గా షోస్లో కానీ లేకపోతే టీవీస్ దానిలలో ఎవరికైనా నేమ్ క్యాచీగా ఉండాలి.
హ్మ్.
క్యాచీగా ఉంటేనే వ్యూవర్స్ అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
సో అలాంటిది క్యాచీగా ఉన్న నేమ్ ఏంటి ఏంటి అనుకుంటుంటే అలా.
కాజల్ చూసారా, అందుకే నాకు జోడీగా ఉన్నాడు.
హ్మ్.
లేకపోతే నేను ఏదైనా చెప్పలేకపోతే చాణక్య ఉంటాను నా పక్కన
<laughs>
అది
చెప్పడానికి. సో అది. అండ్ స్టడీస్ వరకు వచ్చేసరికి I completed my B S C maths అనమాట.
ఏ నిజం చెప్పు, అందులో రెండు డిస్కులు ఉన్నాయి కదా, రెండు డిస్కులు ఉన్నాయి కదా.
అబ్బా నేను అన్నీ నీలాగా అబద్ధాలు చెప్తారని ఎందుకు అనుకుంటారా అబ్బాయి? అది కాదు, నువ్వు అబద్ధం చెప్తావు ఓకే, చాలా అంటే అబద్ధం చెప్తావు, నేను ఎందుకు చెప్తా చెప్పు, నేను ఫాలో అవుతానా ఏంటి నేను?
హ్మ్. అంతే కదా!
కాదు కదా.
హ్మ్.
సో బీఎస్సీ మ్యాథ్స్ చేసిన తర్వాత నేను కాల్ సెంటర్లో జాబ్ చేశాను, కార్పొరేట్లో, ఎంఎన్సీ యాక్చువల్లీ టూ ఫోర్ సెవెన్లో టూ ఇయర్స్ చేశాను.
హ్మ్.
Then <clears throat> join అయింది నేను జస్ట్ యాజ్ ఎగ్జిక్యూటివ్ జాయిన్ అయ్యాను. అండ్ వదిలేసేటప్పుడు మాత్రం ఎందుకు అలా చూస్తున్నావు?
అంటే దేవత నాకు ఇంగ్లీష్ ఏమైనా కోచింగ్ ఏమైనా ఇప్పిస్తావా
<laughs>
అలాగంట.
అని.
అండ్ అది కూడా నేను యూఎస్ యూఎస్ బేస్డ్ కాల్ సెంటర్లో చేశాను. సో అక్కడ యూఎస్ వాళ్ళతో మాట్లాడే వాళ్ళము. అండ్ సూపర్గా ఉండేది job. Saturday Sunday holidays, night shifts, package తెలుసు కదా ఇంకా ఎంఎన్సీస్లో చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ క్యాబ్ ఫెసిలిటీ అన్నిటికన్నా బెటర్ అంటే క్యాబ్ ఫెసిలిటీ ఉండేది,
హ్మ్. హ్మ్.
నాకు క్యాబ్ ఒకటి ఉంటే సరిపోతుంది.
హ్మ్.
<laughs> బాగుండేది లైఫ్ దాంట్లో.
<chuckles> హ్మ్.
కానీ మా పేరెంట్స్, మా మమ్మీ పేరెంట్స్ అంటే నాన్న లేరు. సో మా మమ్మీ ఏంటంటే చాలా టూ ఇయర్స్ చేసినా చాలా ఇక్కడ ఆపేసి అని
టూ ఇయర్స్ ఒప్పుకుంది మమ్మీ అంటే గ్రేట్.
టూ ఇయర్స్ చేశాను. Then she was like, because she is into medical field, so లేదు హెల్త్ పాడవుతుంది ఇంకా మానేసి అంటే మానేశాను. అండ్ ఒకరోజు అలా టీవీ చూస్తున్నాను, ఒక అబ్బాయిని చూశాను యాంకరింగ్ చేస్తూ.
బాబాయ్ ఎక్కడో చూస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, వీడికి వచ్చింది నాకు రాదా అనుకుని.
వావ్!
సీరియస్లీ
అంత ఆ అబ్బాయి ఎవరు?
కొంపదీసి ఆ అబ్బాయి ఎవరు?
ఆ అబ్బాయి నాకు తెలీదు, అంటే ఎక్కడో చూశాను. అండ్ I was like వీడికి వచ్చింది నాకు రాదా అనుకొని ఐవీఎస్ ఛానల్ ఖైరతాబాద్లో, సో అక్కడ ఆడిషన్కి వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఫొటోస్ గిటోస్ ఏం లేవు, జస్ట్ డైరెక్ట్ మామూలుగా నేను కాల్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏ రెజ్యూమే అయితే పట్టుకొని వెళ్ళాను, because I don't have any experience. So అదే రెజ్యూమే తోటి I went there with that experience and audition వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆడిషన్ తీసుకొని మామూలుగా మనం అప్పుడు మా మ్యూజిక్ జెమినీ మ్యూజిక్ చూసేవాళ్ళం కదా, ఇదే కదా ఓ మనం కూడా చేసేస్తాం అనుకుని పోయి ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్.
ట్రస్ట్ మీ, అక్కడ ఆడిషన్ ఇచ్చి నేను ఖైరతాబాద్ సిగ్నల్ దాకా వచ్చాను. అంటే హార్డ్లీ వాకబుల్ అయితే టూ మినిట్స్ పడుతుంది, సో బండి మీద అయితే హాఫ్ హాఫ్ మినిట్. అంత దూరంలో వచ్చేసరికి కాల్ వచ్చింది ఆర్బీఎస్ నుంచి that you have been selected, రేపటి నుంచి ఈవినింగ్ లైవ్ మీది.
ఓహ్!
And I was like what seriously అంటే నిజంగా వెళ్తూ వెళ్తూ చాలా టాప్స్ ఉన్నాయి కానీ లేదు న్యూ కదా, న్యూ షాప్, నాకు గ్రీన్ మ్యాట్ బ్లూ మ్యాట్ ఇవన్నీ తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు కొత్త టాప్స్ కావాలి అనుకుని వెళ్తూ వెళ్తూనే షాపింగ్ చేసుకొని వెళ్ళి మమ్మీ వాళ్ళకి చెప్పేసి నెక్స్ట్ డే ఆ రోజు లైవ్.
హ్మ్. హ్మ్.
కంగ్రాచులేషన్స్.